ఈరోజు మలికిపురంలో జరిగిన దొంగతనం చూస్తే అసలు ఎక్కడికి వెళ్ళిపోతుంది ఈ సమాజం అనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి చూడండి, మన మలికిపురం సాయిబాబా గుడి దగ్గర
చాలా వీడియో వచ్చేద్ది.
ఇద్దరు బైక్ మీద వచ్చారు.
జూమ్ వద్దు, వీడియో ఎక్కువ వచ్చేస్తుంది, లెంత్ ఎక్కువ అయిపోద్ది.
బైక్ మీద వచ్చి ఒక బ్లాక్ షర్ట్ అతను ముందుకు నడుచుకుంటూ వస్తున్నాడు చూడండి.
మామూలు నార్మల్గా పెట్టేయమ్మా.
ఇక్కడ వైట్ షర్ట్ వేసుకున్న అతని దగ్గరికి అలా రావడం జరిగింది.
ఆడు బండ మొక్కలు బండ మొక్కలు.
సో ఆల్రెడీ వీడు అలా వైట్ షర్ట్ దగ్గరికి వచ్చి ఆగాడు. అంటే అక్కడికి వచ్చి అడ్రస్ అడిగిట అడిగే విధంగా అడుగుతున్నాడు. అలా అడిగిన తర్వాత అక్కడ చూడండి పది రూపాయలు పడేశాడు. ఆ పది రూపాయలు పడేస్తే ఆ పది రూపాయలు మీయా అని అడిగాడు. నాయ అనేసి ఆయన వంగటం చూడండి. ఇక్కడ చూడండి ఒకసారి పేపర్ అడ్డు పెట్టి మొబైల్ తీస్తున్నాడు చూడండి. అదిగో మొబైల్ పట్టుకుపోయాడు, చూసారా? చూడండి, ఆ కింద పడే పది రూపాయలు కూడా వదలకుండా పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. వీళ్ళే ఒక నలుగురు ఐదుగురు బ్యాచ్ దొంగతనాలు తిరుగుతున్నారు.